శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి ఒక క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి, దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, గ్రహ సంచారం ఎలా ఉందంటే సూర్యుడు సింహరాశిలో ఉంటూ కన్యా రాశిలో సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉంటున్నారు. బుధుడు కన్యలో బలంగా ఉన్నారు. శుక్రుడు సింహంలో బలంగా ఉన్నారు. కుజుడు కర్కాటక రాశిలోను, గురుడు మిథునంలోను, శని వక్రీకరించి కుంభంలోను, రాహుకేతు మీన కన్యలో ఉన్నారు. ఈ యొక్క గ్రహాల యొక్క ఫలితాలు తీసుకుంటే కుటుంబ ఆస్తి సంబంధించిన విషయాలు, విద్యా వాణిజ్య లాభం, దాంపత్యంలో చిన్న చిన్న వాదనలు శ్రేయస్సు, వ్యాపారంలో భాగస్వామ్యంలో సవాళ్ళు, ఆర్థిక లాభం, కెరియర్ ఆలస్యాలు, స్నేహితుల భాగస్వామ్యంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి వ్యాపారం వారికి ఎలా ఉంటుందంటే కొత్త పెట్టుబడులు వస్తాయి. రియల్ ఎస్టేట్, కట్టడం, బిల్డింగ్ మెటీరియల్స్ వ్యాపారులకి చాలా లాభంగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రైవేట్ ఉద్యోగాలకు అనేటప్పటికీ IT, non IT కొత్త ప్రాజెక్టులు వస్తాయి.
కానీ డెడ్ లైన్స్ కూడా ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉంటుంది, ఒత్తిడి కూడా ఉంటుంది, చాలా జాగ్రత్త. మరి ప్రభుత్వ ఉద్యోగాలకి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా డాక్టర్స్, న్యాయవాదులు, పోలీసు, రక్షణ రంగం వారికి ప్రతిష్ట కలిగే ఒక పెద్ద పేరు వస్తుంది. కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు ఉంది. మరి ఫైనాన్స్, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళకి కొత్త ప్రాజెక్టులు లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకి, కృషి చేసే వాళ్ళకి పంటలో వర్షపాతం అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పచ్చు. మరి కుటుంబ సభ్యులలోకి వచ్చేటప్పటికీ ఒకరికొకరి పట్ల బంధం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. శుక్ర ప్రభావం వల్ల కాస్త వాదన రావచ్చు, జాగ్రత్తగా ఉండి. మరి సంతాన విషయంలో చదువులో మంచి ఫలితాలు పొందుతారు. అన్నదమ్ములు, అక్కచెల్లెల్లో ఆస్తి విభజనలో కాస్త జాగ్రత్త, కాస్త ఆట విడుపు ఉండండి. మన రక్త సంబంధికులే కదా అని చెప్పి వదలండి. స్త్రీలు కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త, కుటుంబ సౌఖ్యం చక్కగా ఉంటుంది. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయాలు పొందుతారు. విదేశీ విద్యార్థులకి అవకాశం ఉంటాయి, కానీ వీసా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో నివసిస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ కాస్త మాస ప్రారంభంలో కొంచెం ఇబ్బంది ఉన్నా మాస ద్వితీయంలో చక్కబడతారు. తర్వాత క్రీడాకారులకు ఎలా ఉంటుందంటే క్రీడాకారులకు ప్రతిష్ట పొందే అవకాశాలు, జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పొచ్చు. Media, cinema, printing, electronic media వారికి మంచి లాభం అని కూడా చెప్పొచ్చు. ఇండస్ట్రీస్ వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు, కంటి సమస్యలు, కాస్త షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒక శస్త్రచికిత్స కూడా మాస ప్రారంభంలో కనబడుతుంది, జాగ్రత్త పడండి. మరి ఈ నెలలో తీసుకుంటే అదృష్టం కలిగించే రంగులు తెలుపు మరియు గులాబీ రంగులు కలిసి వస్తుంది. అదృష్ట దిశ మీకు దక్షిణ దిశగా పరిగణించబడుతుంది. మంచి రోజులు మూడు, ఏడు, పన్నెండు, ఇరవై, ఇరవై ఆరు. అదృష్టం ఇచ్చే సంఖ్య ఆరు అని చెప్పడం జరుగుతుంది. చంద్రాష్టమం ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా మీరు సంతకం పెట్టేటప్పుడు కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, వాహనం నడిపేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. ఓం శుక్రాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు డైలీ చెప్పుకుంటూ ఉండి, పరిహారం శుక్ర పూజ చేసుకోవడం, ఆవులకి ఆ పండ్లు, ఆకుకూరలు అన్నీ కూడా ఇవ్వడము, మీ యొక్క కులదైవ ప్రార్థన, ఇష్టదైవ దేవాలయంలో వెళ్ళి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇంకను మీ యొక్క గ్రహదోషాలని తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన ఉపాసనతో ఈ యొక్క మాలను తయారు చేసి ఉంచాం. ఈ మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. విజయోస్తు.